Guys again and again in all the movies. All the best.
First of all congratulations అందరికీ కూడా. అండ్ సీరియస్లీ యాక్టింగ్ చాలా బాగుంది బ్రో. అండ్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను సుమా గారి నుంచి ఇలాంటి ఒక అద్భుతమైన పర్సన్ బయటకు వస్తారని. Your acting was too good. నేను ఫస్ట్ మూవీ అప్పుడు ఎవరికైనా ఒక టెన్షన్ ఉంటుంది మూవీ చేసేటప్పుడు, నీది 1% కూడా ఎక్కడా కూడా ఫస్ట్ మూవీ లాగా అయితే నాకు అస్సలు అనిపించలేదు. Everybody did a great job. మనకి ఫస్ట్ సక్సెస్ అనేది రావడం చాలా కష్టం ఫస్ట్ స్టెప్లో. అలాంటిది ఫస్ట్ మూవీతో you done a great job. Next ఇంకా బాధ్యత పెరుగుతుంది, ఇంకా బాధ్యత పెరుగుతుంది. ఆ బాధ్యతను మోయడానికి రెడీగా ఉండు. So once again congratulation to entire team. I wish you all the best to Bubble Gum team. నోట్లో ఆల్రెడీ ఉంది. సో దాని కిందాక ఆ అమ్మాయి క్వశ్చన్ అడిగింది కదా బబుల్ గమ్ ఎందుకు అని. సినిమాకి వెళ్తే తెలుస్తుంది చాలా మందికి. ఆ క్లైమాక్స్లో తను చెప్పిన వర్డ్స్ నిజంగా చాలా హెల్ప్ అవుతాయి ఇక్కడున్న స్టూడెంట్స్కి. అండ్ లైఫ్లో ఇలాంటి ఒక జర్నీ ఖచ్చితంగా మన వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి ఇంకా టైం పడుతుంది. సో అందరికీ కనెక్ట్ అయ్యింది ఆ point. Once again congratulations whole team. Thank you.
So మన Bubble Gum cinema running successful in so many.